Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి తులారాశిలో జన్మించిన వాళ్ళు సంవత్సరం మొత్తం ఐశ్వర్యము, ధనయోగం కలగాలన్నా, భాగ్యము, అదృష్టము కలగాలన్నా ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చేటటువంటి రెండవ రాశి రాశిచక్రంలో వృశ్చిక రాశి అవుతుంది. అంటే తులారాశికి ధనరాశి వృశ్చిక రాశి, ధనస్థానాధిపతి వృశ్చిక రాశికి అధిపతి అయిన కుజుడు అవుతాడు. కాబట్టి తులారాశి వాళ్ళు సంవత్సరం మొత్తం కుజుడికి సంబంధించిన పరిహారాలు పాటించుకున్నట్లయితే విశేషమైన ధనయోగం కలుగుతుంది. కాబట్టి తులారాశి వాళ్ళు మంగళవారం పూట స్నానం చేసే నీళ్లలో ఉసిరిక పొడి కొద్దిగా కలుపుకొని స్నానం చేయండి. దాంతోపాటు నల్ల నువ్వులు కూడా స్నానం చేసే నీళ్లలో కలుపుకొని స్నానం చేయండి. నల్ల నువ్వులు, ఉసిరిక పొడి ఈ రెండు కలుపుకొని స్నానం చేస్తే కుజుడి అనుగ్రహం కలుగుతుంది. స్నానం చేసిన తర్వాత గృహంలో దక్షిణ దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీట మీద ముగ్గు వేసి ఎర్రటి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 9 ఎర్ర ఒత్తులు లేదా కుంకుమ రాసిన ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణ దిక్కు వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించండి. దీన్ని కుజదీపం అంటారు. కాబట్టి తులారాశి వాళ్ళకి ధనస్థానాధిపతి అయిన కుజుడికి సంబంధించిన ఈ కుజదీపాన్ని మంగళవారాలు వెలిగించుకుంటూ ఉంటే విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే మంగళవారం స్నానం చేశాక నానబెట్టినటువంటి కందులు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించడం ద్వారా కూడా ధనలాభం కలుగుతుంది. నెలకొక్కసారి మంగళవారం పూట 1.25 కేజీ కందులు ఎరుపు వస్త్రంలో మూట కట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా ధనస్థానాధిపతి అయిన కుజుడి అనుగ్రహం కలిగి ధనయోగం కలుగుతుంది. నెలకొక్కసారి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయించుకుంటే కుజుడికి అధిష్టాన దైవం కాబట్టి సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. కుజుడికి అధిష్టాన దైవం నరసింహస్వామి కాబట్టి నెలకొక్కసారి సుబ్రహ్మణ్య ఆలయంతో పాటు నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి తులసి దళాలతో అర్చన చేయించుకున్న, పంచామృతాలతో కానీ లేదా బెల్లపు పానకంతో కానీ నరసింహస్వామికి అభిషేకం చేయించుకున్న విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 9వ రాశి మిథున రాశి. అంటే తులారాశి వాళ్ళకి భాగ్యరాశి మిథున రాశి, భాగ్యస్థానాధిపతి బుధుడు. కాబట్టి తులారాశి వాళ్ళు బుధవారం పూట నానబెట్టినటువంటి పెసలు లేదా పెసరపప్పు ఆవుకు తినిపిస్తే భాగ్యం, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే బుధవారం పూట తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా భాగ్యం కలిసి వస్తుంది. తులారాశి వాళ్ళు బుధవారం పూట గరిక పోచలు దుర్వాయుగ్మంతో గణపతిని పూజించడం ద్వారా ప్రతి బుధవారము గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం 5 ఒత్తులేసి వెలిగించి దుర్వాయుగ్మం గరిక పోచలతో గణపతిని పూజ చేయటం ద్వారా భాగ్యస్థానాధిపతి బుధుడి అనుగ్రహం కలిగి తులారాశి వాళ్ళకి విశేషమైన ధనయోగం కలుగుతుంది. నెలకొక్కసారి బుధవారం కేజింబావు పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూట కట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా కూడా తులారాశి వాళ్ళకి భాగ్యము అదృష్టము కలిసి వస్తుంది. కాబట్టి తులారాశి వాళ్ళకి ధనస్థానాధిపతి అయినటువంటి కుజుడు, భాగ్యస్థానాధిపతి అయినటువంటి బుధుడు, ఈ రెండు గ్రహాలను ప్రసన్నం చేసుకుంటే విశ్వావసునామ సంవత్సరం మొత్తం ధనయోగము ఐశ్వర్య యోగము కలుగుతాయి. భాగ్యము అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.